andesri గారి మరణం పట్ల మనతో పాటు మాట్లాడడానికి, వాళ్ళ అనుభూతిని తెలియజేయడానికి ఎమ్మెల్సీ dehapathi srinivas గారు ఉన్నారు. సార్, ఆయన మరణం పట్ల ఎలా అనిపిస్తుంది? ఎలా
అంటే ఆయన నాకు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నుంచి పరిచయం. ఆయన మొట్టమొదటి ఇంకా అప్పుడు ఉద్యమ గీతాలు కాదు, ఒక మా అందమైన జానపదాలు రాశాడు. అది హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చే ఆ రూట్ మీద ఒక పాట రాశాడు ఆయన. అల్లి బిల్లి అంగుర తోట నేనాడుకుంటా పోయే పల్లె బాట, గా బాటెంట వాడుకుంటా పల్లె పాట, నేను చిన్నంగా చేరాలి సిద్దిపేట అని రాశాడు. అప్పుడు పరిచయం. ఆ తర్వాత ఆయన మా మా మంజీరా రచయితల సంఘం నుంచి సిద్దిపేటలో పదిహేను ఏళ్ల సభలని రెండు వేల ఒకటిలో జరిపాము. అప్పుడు అక్కడ చూడు తెలంగాణ చుక్క నీళ్లు లేని దాన, నా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ నా పాట పాడాడు. ఆ పాట నన్ను పాడమని అడిగేవాడు చాలా చోట్ల, అన్ని సభల్లో నువ్వు ఇది పాడాలని. నేను పాడుతూ ఉండేవాడిని. రికార్డ్ కూడా చేశాను, నా గొంతులో రికార్డ్ కూడా చేశాను. ఆ తర్వాత ఆయన మన జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం కూడా సిద్దిపేటలో జరిగిన తెలంగాణ రచయితల వేదిక సభల్లోనే దాన్ని ఆయన మొట్టమొదటి ఆవిష్కరించాడు. అది సోయి అని రచయితల వేదిక నుంచి వచ్చిన పత్రికలు అచ్చువేశారు. సరే, ఆ తర్వాత టిఆర్ఎస్ రెండు వేల నాలుగులో దాన్ని రామకృష్ణ నోటి వెంట రికార్డ్ చేసింది. బాగా వ్యాప్తిలోకి వచ్చింది పాట. నేనే ఒకసారి టీవీ నైన్లో అప్పుడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్తో వాదన పెట్టుకున్నాను, మేము మా తెలుగు తల్లికి పాడమని. మరి ఏం పాడతారంటే మేము జయ జయ హే తెలంగాణ పాడుకుంటామంటే అప్పుడు మాణిక్యవరప్రసాద్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, అది ఆప్షన్ అండి, వాళ్ళు ఏదైనా పాడుకోవచ్చు అని. అక్కడి నుంచి ఆ పాట విపరీతంగా అందరూ స్కూళ్ళలో పాడడం, కాలేజీలో పాడడం అనేది కూడా మొదలైంది. అట్లా ఆ తర్వాత మన ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు విజృంభిస్తున్నప్పుడు వచ్చి మన జై బోలో తెలంగాణ గళగర్జన జడివాన, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ, ఆ పాట చాలా ఒక మన ఒక జలపాత పొరవడిలాగా ఉంటుంది అనమాట ఆ పాట. అది జై బోలో తెలంగాణ సినిమాల్లో కూడా ఆ పాట పెట్టారు. ఆ సినిమాలో కూడా నేను ఆ పాట మీద యాక్ట్ చేయటం అనేది నాకు దొరికిన ఒక అవకాశం అనుకోండి. ఇది మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆయన అప్పుడప్పుడు నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. చిన్న చిన్న రాజకీయ అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ స్నేహ సంబంధాలకి ఏమీ లోపం ఎప్పుడు కూడా రానివ్వలేదు. ఆత్మీయంగా పలకరించడం, ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు, పిల్లలు ఎట్లున్నారు, ఇవన్నీ అడుగుతుండేవాడు. తను చాలా డిసిప్లిన్, తనేమి దురలవాట్లు కూడా లేవు. తర్వాత యోగా చేసేవాడు. ఇలా ఎందుకు జరిగిందో
అంటే మీ ఇన్నేళ్ల స్నేహంలో ఎప్పుడైనా సరే అంటే అతని మాట కానీ, కవిత్వం కానీ, రచనలు కానీ, మనస్తత్వం కానీ ఎలా ఉండేది సార్?
చాలా ఇక తన విశ్వాసాల మీద బలంగా ఉండేటువంటి వ్యక్తి, చాలా ఆత్మాభిమానం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆ మిగతా వాళ్ళల్లో ఉండే లోటుపాట్ల మీద చాలా కంప్లైంట్లు కూడా ఉండేవి ఆయనకి. ఆ కంప్లైంట్లు ఎప్పుడు చర్చిస్తూనే ఉండేవాడు. ఆ బట్ చాలా పట్టుదల ఉన్నటువంటి వాడు. తన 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 ప్రిన్సిపల్ పట్ల, తను నమ్ముకున్న విషయాల పట్ల చాలా గట్టి ఇది ఉన్నటువంటి.
andesri గారిని సంతాపం తెలియడానికి, ఆయన మరణం పట్ల ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించడానికి నల్గొండ గద్దర్ నర్సిరెడ్డి అన్న మనతో పాటు ఉన్నాడు. అన్న, ఆయన మరణం పట్ల ఎలా ఉందన్న మీకు?
అది అంతులేని బాధ అన్న, చెప్పేది కాదు. ఎందుకంటే ఈరోజు పొద్దు పొద్దుగాలనే అన్న ఇట్లా జరిగిపోయిందని తెలవడమే ఆ, అది నమ్మలేని నిజంగా ఉంది. ఇంకా కొంతకాలం ఉండి మాలాంటి గాయకులు మంచి పాటలు పాడినప్పుడు అన్న నుంచి పిలుపొచ్చి అన్న ఆ పాటల గురించి మాట్లాడాలని మాకు ఎంతో ఆశ ఉండేది. కానీ అది లేకుండా అయిపోయింది. దేవుడు ఇంత తొందరగా అన్నని ఈ లోకాన్ని విడిచి తీసుకెళ్తాడనేటువంటి నమ్మలేని నిజం. చాలా అన్న పాటలు మాయమైపోతుండడమ్మ కానీ, చూడా చక్కని తల్లి కానీ, జైబోలో తెలంగాణ కానీ, మొన్న వచ్చినటువంటి పాటలు, ఇట్లాంటి పాటలు అన్నీ మేము వింటా ఉంటాం. అన్న పాటలన్నీ విని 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 అందుకని ఆయన ఆయన టైప్ ఆఫ్ పాడే కల్చర్ సింగర్ తక్కువ. ఆయన పాడినట్టు పేగులు కదిలిపోతాయి, అంత ఫోర్స్ గా పాడు. అంత గొప్ప మనిషిని కోల్పోవడం అనేది ఇలా మాకే కాకుండా ఈ తరం మా గాయకులకు కానీ కవులకు కానీ, ముఖ్యంగా మన ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది తీరని లోటు అని కూడా ఈ సందర్భంగా తెలుసు.
ఆయనతో మీకున్న అనుబంధం ఏంది? మీరు ఎన్నిసార్లు కలవడం జరిగింది?
కలిశానా నేను ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ కలిసిన నేను అన్న. నేను వేదికల మీద కలవడం, నల్గొండకు వచ్చినప్పుడు కలవడం, చాలాసార్లు అక్కడక్కడ వేదికల దగ్గర కలవడం, ఒకసారి పిలిపించుకొని కూడా మాట్లాడాడు. ఇంత ఇంత డిఫరెంట్ డిఫరెంట్ గా నేను నువ్వు పాడుతున్నావు, ఈ లైన్ ఇట్లా పాడినావు నాకు చెప్పేవాడు. నేనే కాదు, ఇంకా నాకన్నా చిన్న ఇంకా చిన్న పిల్లలకు కూడా ఫోన్ చేసి మాట్లాడేవాడు. గొప్ప మనసు ఉన్నాడు. వాస్తవంగా ఏంటంటే మనం ఏది మంచి పాటలు అన్ని చూసుకుంటాడు ఆయన. మనం పాడిన తర్వాత ఒక్కొక్క లైన్ ఎట్లా పాడిండు అని కూడా మాకు చెప్తున్నప్పుడు అది మాకు గర్వంగా ఉంటది. అట్లాంటి అన్న ఎప్పుడన్నా మాకు ఫోన్ చేసి ఉన్నప్పుడు మాకు పెద్ద అవార్డు వచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్టు. అది ఈ తరంలో అన్న నుంచి నేను చూసిన, అది నాకు చాలా అన్నతో అనుబంధం. అది
అంటే ఆయన భావజాలం ఎలా ఉండేది? అంటే మనస్తత్వం పరంగా చూసుకున్నట్టయితే ఎలా ఉండేవాడు?
ఆయన మంచి మనిషి అన్న, నిగర్వి, గర్వం లేనివాడు, పేదవాళ్ళ పట్ల మంచిగా ఉండేవాళ్ళు, చిన్న పెద్ద అందరినీ ఎవరితోనైనా ప్రేమగా పలకరిస్తూ ఉండేవాడు. ఆయన నా స్థాయి ఇది, నేను పెద్ద గాయకుని అనుకునేవాడు కాదు, పెద్ద రైటర్ని అనుకునేవాడు కాదు. అందరిలో నీలో ప్రతిభ ఉంటే నిన్ను నువ్వు సూపర్ అని చెప్పేటువంటి గొప్ప గుణం అది అన్నకుంది. అది నేను చూసిన, అది అంది నన్ను నన్ను చాలా సార్లు పదుల సార్లు నన్ను ప్రశంసించినటువంటి సందర్భం నేను మర్చిపోలేను.
ఒక గొర్రెల కాపరిగా, భవన నిర్మాణ కార్మికుడుగా అక్కడి నుంచి తను పాడిన రాసిన పాటని రాష్ట్ర గేయంగా మార్చడాన్ని చూస్తే ఎలా ఉంది?
అది చాలా గొప్ప సందర్భం అన్న. ఎందుకంటే చాలా మంది చదువుకొని గాయకులై రచయితలై ఎదిగిన సందర్భం చాలా మందిని చూసినాం. అన్న చదువుకోకపోయినా రాసుకోకపోయినా ఆయన ప్రజల జీవితాలను చదివాడు. చిన్నప్పటి నుంచే ఒక కూలీగా, ఒక మేస్త్రిగా, ఒక గొర్రెల కాపరిగా, ఒక బర్రెల కాపరిగా సమాజాన్ని చదివాడు ఆయన. పేదల జీవితాలను చదివాడు. సమాజంలో ఉన్న రుగ్మతలను, బలహీనతలను, నగ్న సత్యాలను ఎత్తి చూపడంలో నేను ముందు వరుసలో ఉంటా అని చెప్పేసి దేవుడు భగవంతుడే ఆయనని ఆయన ఆయన నుంచి ఆయన కడుపులో నుంచి ఒక గొప్ప సాహిత్యాన్ని, ఒక గొప్ప ఆయన పెన్ను నుంచి ఒక కళాన్ని జాలువ ఇచ్చి ఈ రోజు మన తెలుగు ప్రజల గుండెల్లో చెదిరిపోని జ్ఞాపకంగా చేశాడని చెప్తాను.
ఇప్పుడు ఆయన ఒక మీరు ఒక గొప్ప గాయకుడుగా ఆయన తలుచుకోవాలంటే ఏదైనా ఒక పాట మీ మీ గొంతుతో.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే జరిగింది కాబట్టి కొంచెం టైం తక్కువ ఉంది కాబట్టి కొన్ని ఈ వీక్ లోనే అన్న గురించి ఏదైనా మంచి పాట బయటికి తీసుకొస్తాను నేను. అన్న చేసినటువంటి పాటలు, ఎందుకంటే ఆ చూడా చక్కని తల్లి అనేటువంటి పాట అంటే ఒక్కొక్క సందర్భంలో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అది ఎక్కడ చూసినా అది అన్న పాట. అది చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడా చక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో మళ్ళీ నీ కడుపున పుడతామాయమ్మో, మళ్ళీ నీ కడుపున పుడతామాయమ్మో.
అన్న, ఆయన మరణం పట్ల మీకు ఎలా ఉంది అసలు? మీ అనుబంధం ఎలాంటిది?
ఆయన లేడు అనేది జీర్ణించుకోలేకపోతున్నాం అన్న. వరంగల్ జిల్లావాసిగా, వరంగల్ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, ఒక మాదిగా బిడ్డగా పెట్టినటువంటి ఎన్నో పాటలు, ఎన్నో సందర్భాలలో కలుసుకున్నటువంటి సందర్భాలు, ఆయన లేకపోవడం మా కళాకోట, మా వరంగల్ జిల్లా కావచ్చు, యావత్ రాష్ట్ర కళాకారులకు తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం అన్న.
మీది ఎన్ని సంవత్సరాల అనుబంధం అన్న? ఎలా ఉండేది ఆయనతోటి మీకు సన్నిహితమైనా సరే ఎలా ఉండేది మీ బంధం?
మేము దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రస్తావనలో ఉన్నాం. ఆయన పాటలు రాస్తున్నప్పుడు కానీ, రాసినప్పుడు కానీ, మేము రాసిన పాటలు ఆయనకి వినిపించడం కానీ, ఏ సందర్భాలలో ఒక స్టేజ్ మీద కలుసుకొని మాట్లాడుకోవడం, పాట గురించి చర్చించుకోవడం, ఇట్లా ఉండాలి నాన్న, ఇది రాస్తే బాగుంటుంది అనే సందర్భాలు చాలా ఉన్నాయి. అవన్నీ జ్ఞాపకాలు చేసుకుంటే కళ్ళకు దుఃఖం వస్తూ ఉంది.
అంటే ఇప్పుడు మీరు పాడిన పాటలు కావచ్చు, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకునేవి కావచ్చు, ఏదైనా ఒకటి మన అభిమానుల కోసం ఏదైనా ఒకటి పాట
తన పాటలు చాలా గొప్ప పాటలు, ఇలా రాష్ట్రాన్ని ఉర్రూతొలగించినటువంటి పాటలు, రాష్ట్రాన్ని ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చినటువంటి పాటలు, యావత్తు తెలంగాణ రాష్ట్రానికే ఒక గీతంగా, ప్రార్థన గీతంగా మారినటువంటి సందర్భంలో దాన్ని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం గారికి మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయితే ఈ రాష్ట్ర గీతాన్ని గుర్తించిందో వాళ్ళ కుటుంబాన్ని కూడా గుర్తించి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబు ప్రభుత్వం తరపున ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కళాకారుడికి కావాల్సింది ఏంది? ఒక గుర్తింపు కావాలి. ఆ గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తిని గుర్తుకు చేసుకొని వాళ్ళ గుండెల్లో నిలిచిపోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలని కోరుకుంటా ఉన్నాను.
అన్న, అభిమానులకు కావచ్చు, మీ కళాకారులకు కావచ్చు, ఆయన నుంచి మీరు ఒక పాట ఏదైనా ఒకటి.
ఓకే, నేను ఆయన రాసినటువంటి పాట చూడా సక్కాని తల్లి సుక్కల్లో జావిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి పాల వెళ్ళి మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మో ఓ తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మ, తల్లి నీ కడుపున ఉడుతామాయమ్మ. ఈ పాటలో అన్ని కులాలను తీసుకొని వస్తాడు. ఓ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలను తీసుకొచ్చి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత అందెశ్రీ గారిది. అదేవిధంగా నా పల్లె పాటలో నేను రాసుకున్నటువంటి పాటలో తన పేరు పెట్టుకోవాలనే ఇష్టంగా పెట్టుకున్నటువంటి పేరు అందెశ్రీ గారిది. పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా ఉద్యమ పాట యాదికొచ్చేనా, గోసి గొంగాడేసి యుద్ధమైన గద్దరన్న యాదికొచ్చేనా, పల్లె కన్నీరంటూ గోస చెప్పిన గోరేటి గుర్తుకు వచ్చేనా, దళిత పులులమంటూ దండోర వాయించే డప్పు రామేశన్నారా, డోలకు దాయన్న సంజీవన్న పాటలెన్నో యాదికొచ్చేనా, ఊరు వాడ కూడా అంజన్న పాట గుర్తుకొస్తున్నదిరా, అందెశ్రీ పాట అన్ని కులాలను కొలిసింది అదొచ్చేనా అని ప్రేమగా రాసుకున్నటువంటి పాట. ఇవాళ అందెశ్రీ గారు రా లేకపోవడం గిద్దెగలంగా giddaramanarsaiah చాలా బాధపడతా ఉన్నా, చాలా దుఃఖిస్తూ ఉన్నాను, చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఏం పాడాలో ఏం చేయాలో ఏం మాట్లాడాలో కూడా లే మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నా.
మీరు ఈ మధ్య కాలంలో కలిసారా అన్న అందెశ్రీ గారిని?
రాష్ట్రగీతం అయిన తర్వాత కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. మీరు కూడా మంచి పాటలు రాయాలని సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వడం జరిగింది. అలాంటి మనిషి మాకు లేకపోవడం చాలా దుఃఖంగా ఉందన్న.
ఆయన మరణం పట్ల ఎట్లా చూస్తున్నారన్న మీరు?
ఆయన మరణం మరణం అనేది ఎవరికైనా బాధాకరమైనటువంటి విషయం. కాకపోతే అందెశ్రీ అన్న నన్ను చాలా బాగా నమ్మేటోడు. నమ్మడం మీన్ అందరు అయిపోయారు, నువ్వు ఒక్కనివే ఉన్నావు, నిప్పులని ఇరుముడు కట్టుకొని తిరుగుతున్నావు, జర జాగ్రత్త, రాజ్యం కన్నెర్ర చేస్తే మనం చాలా చిన్నోళ్ళం, సాగుతున్న సంసారం చేస్తున్నావు, జాగ్రత్త బిడ్డ అని చెప్పేటోడు. నిజంగా కూడా అట్లా చెప్పే వ్యక్తులు అంటే కాలాన్ని, కరువుని, కష్టాన్ని అన్నీ చూసినటువంటి ముందు తరం వాళ్ళు. వాళ్ళు ఆ ముందు తరం వాళ్ళు వెనకంగుండి చెప్పలేక చెప్పేటువంటి ప్లేస్ను మనం కోల్పోతున్నందుకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ విషయం పట్ల నేను ఏమంటే అన్న రాసినటువంటి పాటలలో అన్ని పాటలు చాలా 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 గొప్పగా ఉంటాయి. ఆయన పాటలన్నీ కూడా, ఆయన పాటలు ఒకటి రెండు అని చెప్పలేము. కానీ నిన్ను విడిసి ఉండాలేనమ్మా ఓ పాటమ్మ, నిన్ను ఎన్నడూ మరిసిపోనమ్మో నా పాటమ్మ, పత్తి మెదిలోనే మెదులుతుంటవో పాటమ్మా, నా ఎద నిండా పదిలంగున్నవో పాటమ్మా, ఇట్లా భిక్షపతన రాసిండి పాట. ఇలాంటి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ప్రపంచానికి ఇచ్చినాడు అందెశ్రీ అన్న. ఇలా రాష్ట్రానికి ఆయన గీతం పెట్టడం కూడా హర్షించదగ్గటువంటి విషయం అని చెప్పాలి. కాకపోతే అనేక సందర్భాలలో గర్జీలు అనేటివి కామన్ కాబట్టి చనిపోయిన తర్వాత మనం గొప్పగానే మాట్లాడాల్సి ఉంటుంది.
అంటే మీరు ఎన్నిసార్లు కలిసిరండి?
మరణం
ఇప్పుడు కలిసినప్పుడు అంటే ఎలాంటి భావాలు వ్యక్తపరుస్తుండేది? అంటే ప్రజల పట్ల కావచ్చు, రాజకీయం పట్ల కావచ్చు, ఒక ప్రకృతి పట్ల కావచ్చు, మీతో ఎలాంటి మాటలు మాట్లాడుతుండేవాడు?
ఆయన నాతో ఏం మాట్లాడినా ఎంతసేపు మాట్లాడి నాతో నాతోనే మాట్లాడేది, నా గురించే మాట్లాడేది. ఎందుకు నీకు ఇంత అగ్రేసి ఇట్లా పోతున్నావు ఏంది, మంచి మంచి వాళ్ళే చల్లగా ఇరు కదా, నువ్వెంత కాలం అంటే నేనున్నంత కాలం అని చెప్పేది. అట్లా అన్న అంటే క్వశ్చన్ చేసేది, వీడు ఉండగలుగుతాడా, నిలబడతాడా, నిలబడలేడా అనేటువంటి క్వశ్చన్ చేసేది. ఆ క్వశ్చన్కి నేను వంద రెట్లు ఎక్కువ సమాధానం చెప్పేది. భుజం తట్టి నువ్వు ఉండాలి రా, సమాజానికి అవసరం రా నరసయ్య, నీ నీ గొంతులో ఆ తత్వం ఉన్నది, తుపాకీ పట్టుకోకుండానే నక్సలైట్ లాగా మాట్లాడుతుంటావు, తుపాకీ పట్టు అడవిలోకి పోకపో పోకుండానే అన్న లెక్క మాట్లాడుతుంటావు, ఇట్లా అనేక సార్లు మాట్లాడుతుంటావు. ఒక్కటి రెండు సార్లు యూనివర్సిటీలో కలిసిన అంతే అన్నని.
అంటే మీకు ఎలా అనిపించేది అన్న ఆయన అలా అంటున్నప్పుడు, తుపాకీతోటి నువ్వు యుద్ధాన్ని మొదలు పెడుతున్నావు, ఎంతో మంది తగ్గుతున్నారు, నువ్వు ఎందుకు తగ్గట్లేవు అన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుండేది అన్న?
అంటే తగ్గుడు అనేది ఏముండదు అన్న, ప్రతి మనిషిలో ప్రశ్నించే గుణం ఉంటుంది. కాకపోతే వానికి కడుపులో ఉంటుంది, వానికి నోట్లో ఉంటుంది, ఇంకొనికి బయట ఉంటుంది. మన కడుపులోకి వెళ్ళి నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చింది సమాజానికి కనబడుతున్నాం. దాంట్లో మనం చేసిన త్యాగం ఏం లేదు. పాట రాయడం అనేది సహజం. భూమి మీద పుట్టినోనికి పాట రానోడే లేడు భూమి మీద. ఆఖరికి బాత్రూంలో కూర్చొని సన్నీళ్ళు పోసుకుంటే ఆహా ఓహో అని కూడా దానాలు చేస్తారు. రాగం రానోడు పుట్టలేదు ఇంకా భూమి మీద. కాబట్టి ఆ రాగాలు తీయడం పెద్ద గొప్ప విషయం ఏం కాదన్న అది. ఎందుకు అనంటే నేను చాలాసార్లు అందెశ్రీ అన్నతోని మాట అన్నా, ఏమని, పురిటి నొప్పుల రాగాన్ని తీసే కొడుకు ఈ భూమి మీద ఎవడన్నా పుట్టిండా అని అడిగిన. ఏందిరా నువ్వు ఇంత లోతుకు పోయి మాట్లాడుతున్నావు ఏందిరా అంటే, పురిటి నొప్పుల మించిన రాగం తీసే కొడుకు ఎవడు పుట్టిండా, ఎవడు పుట్టలే. కాబట్టి పాట అందరికి వస్తే దాని గురించి గొప్పగా మనం మాట్లాడుకోవాల్సిన అది లేదులే. కానీ ఆయన అంటుంటే అనిపించేది, నేను నిలబడాలి వీళ్ళ నమ్మకం కోసం అన్నా. కొన ఊపిరితో ఉన్న పాట నా చేతికి దొరికింది, దానికి ఊపిరి పోసిన. ఇవాళ నేను కూడా రేపు ఏదైనా మిస్టేక్ చేస్తే ఆ పాటని ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న సమాజంలో నేను అన్న అందెశ్రీ అన్నతోని, అన్న పాట పక్కలేస్తుంది అన్న, పాట పక్కలేస్తుంది, చాలా బాధ అవుతుంది అన్న అని చెప్తుంటే, ఏం చేస్తావు ఒక్కరిమే మిగిలినావు కదా అని మాట్లాడేదన్న.
అన్న ఇప్పుడు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేది ఒకప్పుడు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలను ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అందరిని కదిలిచ్చింది. మీకు అది వింటున్నప్పుడు ఎలా ఉంటుంది అన్న అసలు?
చాలా గొప్పగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఆ పాటల ఒక్కడైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, అంతకంటే గొప్పగా ఏం చెప్తాం అన్న. కులం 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 అనేటువంటి తనం ఏదైతుందో, నువ్వు చచ్చినా కులం అనేది పోదు. రేపు పొద్దుగాల ఇందాక మా మిత్రుడు పీడిఎస్ మిత్రుడు అంటుండే యూనివర్సిటీ అన్న, ఇంతకుముందు గతంలో చనిపోయినటువంటి సమాజం కోసం రాసిన వాళ్ళని కూడా వీళ్ళు దళిత కవులు అని చెప్పి, లేకపోతే వీళ్ళు ఆ కవులని ఈ కవులు అని చెప్పి వీళ్ళు ఒక కేటగిరీని అంటగడతారన్న. రేపు అందెశ్రీ గారికి పేరు వేస్తారో రేపు పొద్దుగల చూడాలి పేపర్లల్లో, ఆయనను కూడా మరి దళిత కవి అంటారా, లేకపోతే సహజ కవి అంటారా, సమాజ కవి అంటారా, ప్రకృతి కవి అంటారా అనేది చూడాలి. ఎందుకనంటే ముఖ్యంగా నేను మీడియా వాళ్ళకు కూడా ఏం చెప్తా అంటే, కళాకారులు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం ఎవరి మీద పాట ఉండదు, సమాజం కోసం రాస్తారు కాబట్టి దానికి కులాలను అంటగట్టి ఎక్కడ కూడా మాట్లాడొద్దు దయచేసి. ఎందుకు అని అంటే ఈ సమాజం అట్లనే చూస్తుంది, నలుగురికి చెప్పవలసినటువంటి మీడియా కూడా అట్లనే చూసినప్పుడు ఇది చాలా దుర్భరమైనటువంటి అంశం అన్నా.
ఆయన కోసం ఏదైనా మీరు ఆయనకు నచ్చిన పాటల్లో, ఆయన రాసిన పాటల్లో మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఒక పాట పాడండి.
ఆయన రాసిన పాట మా ఇది మాయమైపోతున్నాడు అన్న పాట చాలా అద్భుతమైన పాట అన్న, దాని గురించి చెప్పలేము. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఎడ ఉన్నడగాని కంటికి కనరాడు, చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు, తోడబుట్టిన వాళ్ళ ఊరవతలికి నెట్టి కులమంటూ ఇలపైన కలహాల గిరిగీసే మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అని పాట బాగా ఇష్టపడతాను పాటలల్లా అన్న.
ఓకే అన్న.
అందెశ్రీ మాతోటి పాటు తెలంగాణ ఉద్యమం ఉన్నాడు. మలిదశ ఉద్యమంలో మేమే మొదలు పెట్టినాం. నేను గాదె ఎన్నారెడ్డి కలిసి మొదలు పెట్టినాము. ఆ గద్దరు మా ఇంటి ఉన్నాడు. గద్దరే అసలు ఆయన మూల కారణం, దానికి మూల స్తంభం గద్దరే. అప్పుడు ఈయన మా ఇంటనే ఉన్నాడు. గూడంజయ్య, గద్దరు, అందెశ్రీ, జయరాజు వీళ్ళందరూ కవులందరూ మా ఇంటి ఉన్నారు. అప్పుడు మేము అనుకున్నది ఏంటంటే, పాలో ఫ్రేరే చెప్పినట్టు ప్రజల సంస్కృతిని ఆయుధంగా చేయాలి. రాజకీయ చైతన్యంతో రాజకీయ ఆధిపత్యాన్ని ఎదిరించినప్పుడు ప్రజల సంస్కృతిని ఆయుధంగా చేసుకోవాలి, పాలో ఫ్రేరే చెప్పాడు. అందుకని మేము కళాకారుని ముందు పెట్టినాం. గద్దర్ మీద ఆరు తూటాలు కాల్చినప్పుడు కూడా వచ్చి బాధపడ్డాడు. గూడంజయ్య చచ్చిపోయినప్పుడు కూడా బాధపడ్డాడు. అన్న ఒకరొకరొకరు పోతున్నాడు అని బాధపడుతుండే, సమాజం గురించి ఆలోచిస్తుండే, ఆదివాసుల గురించి ఆలోచించేది. ఎక్కువ ఆదివాసులు, అంత ఆదివాసుల మీద పనిచేస్తుంది గద్దరే. బాలగోపాల్ గద్దర్ అంత ఆదివాసుల దగ్గర పోతే అక్కడికి కూడా వచ్చిండు. బైరాన్పల్లిలో శౌర్యయాత్ర పెడితే నూట ఎనభై మంది చచ్చిపోయారు బైరాన్పల్లిలో. అప్పుడు కూడా వచ్చిండు. కూటిగల్లుకు వచ్చిండు. కూటిగల్లు నలభై మంది చచ్చిపోయారు. చాకలైలమ్మ దగ్గర పోయి దండం పెట్టి వస్తుండే ఎప్పటికి పోయి ఆడికి. దొడ్డు కొమరయ్య దగ్గర పోయి కడివెండిపోతుండే, దేవరూపంలో పోయి బందగాని స్మరించుకుంటుండే. అట్లా తెలంగాణ ఉద్యమకారులందరూ తరించుకున్నాడు, అమరులను తరించుకున్నాడు, జనం కోసం ఆలోచించాడు, జనం కోసమే కవిత రాసిండు. ఆయన ఎప్పుడు చెప్పేది, మాయమైపోతున్నాడు అంటే పట్టణంలో మనిషి మాయమైపోతున్నాడు, ఊర్లో కాదు. మా రాబర్తికి రా చెప్తుండే ఆయన. మా రాబర్తిలో ఒక యాక్సిడెంట్, వాడు ఎవడో పోతున్నాడు రోడ్డు మీద, వాడు ఎవడో తెలియదు మాకు. యాక్సిడెంట్ అయితే వంద మంది ఊరికి వస్తారన్న, పట్టణంలో పక్కింటోనికి యాక్సిడెంట్ అయినా ఎవడు రాడన్న. మాయమైపోతున్నా మనిషి లేడన్న పట్టణాల్లో. చదువుకున్న వాళ్ళు అసలు మనిషే లేడు. మాయమైపోతున్నా అంటే మనిషినే, ఆయన చదువుకున్నోళ్ళనే. ఆదివాసుల మానవత్వం ఉంది చెప్తుండే ఎప్పుడు. ఆదివాసుల్లో చెంచులు, గోండులు, కోయలు మానవత్వం ఉంది. నీవు ఎవరు ఎవరు ఆపద వచ్చినా పరిగెత్తుకొస్తారు. దళితులు ఆపద ఉంది, స్త్రీలు రోడ్లు ఉడిచే తల్లులు ఉంటారు, వాళ్ళు ఎవరికి ఆపద వచ్చినా పరిగెత్తుకొస్తారు చీపురు అక్కడ పడేసి. కానీ చదువుకున్నాడు ఒక్కడు రాడు.
మొన్న కూడా చెప్పేది, మా అంత అయితే వాడు వచ్చి సెల్ ఫోన్ పట్టుకొని తీస్తుంటాడు తప్ప వాడు వాని కష్టం ఏముందో లేపుదాం బతికిద్దామని చూడడు, హాస్పిటల్ తీసుకుపోదామని చూడడు, పోలీసులకు ఫోన్ చేయడు, ఎమర్జెన్సీకి ఫోన్ చేయడు, హాస్పిటల్కి ఫోన్ చేయడు. వాడు ఫోటోలు తీసుకుంటూ కూర్చుంటాడు, వాడు కనిపిస్తుంటాడు. మనిషి ఎక్కడ ఉండ, నా చదువుకున్నాడు మనిషే కాదని చెప్తున్నాడు. నిజమే, చదువుకున్నాడు మనిషి కాదు. చదువు లేకపోయినా జ్ఞానం ఉందంటే సంచారం వల్ల జ్ఞానం వచ్చింది, తిరగడం వల్ల, గొర్రెలు కాయడం వల్ల జ్ఞానం వచ్చింది. మహమ్మద్ ప్రాఫెట్ చెప్పిండు, దేవుడు తన దూతగా భూమి మీదకి ఎవరిని పంపలేదు, గొర్రెలు కాసిన వారిని తప్ప అని. ఆయన కూడా గొర్రెలే కాసిన, ప్రాఫెట్ జీసస్, మోసస్ వీళ్ళందరూ, జాకబ్, డేవిడ్, అబ్రహాం అందరూ అట్లా గొర్రెలు కాసింది కాబట్టి ఆయన తెలివి వచ్చింది. చదువుకున్న వాళ్ళందరూ పనికిరాని వాళ్ళు మనుషులే కాదని చెప్తుండే ఆయన. అందుకని ఇప్పుడు కూడా చదువుకున్న వాళ్ళకు స్పృహలోకి రావాలి, జ్ఞానం తెచ్చుకోవాలి. మనిషి మాయమైపోతుందంటే చదువుకున్న వాళ్ళు తూ చీ అని ఉమ్మి అన్నాడు ఆయన. అందుకని చదువుకుంటే జ్ఞానం రాదు, నిజాయితీ రాదు, నిజాయితీ కూడా రాదు. విదురుడికే నిజాయితీ ఉందని చెప్తుండే. విదురుడు ద్రౌపదికి అవమానం జరుగుతుంటే భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ ఒక్కరు నోరిప్పలేదు. ఆమె దండం పెట్టినా కూడా దక్షులు ధర్మజ్ఞులు ఒక్కరైనా కా ఒక్కడు మాట్లాడలేదు. విదురుడు మాట్లాడాడు. విదురుడు నువ్వు దాసి కొడుకురా నోరు మూసుకొని అయితే నేను సభలో నేను వాకౌట్ చేసిపోయాడు. విదురునికే జ్ఞానం ఉంది కదా, ఆచార్యులకు ఏం జ్ఞానం ఉంది, ఏం పట్టించుకుంటు? వాళ్ళకి జ్ఞానం లేదు, నియతి లేదు, రెండు లేదు, పేదోనికే ఉంటుందని చెప్తాడు. అందుకని ఆయన పేద అట్లా వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి గుండె అలిసిపోయింది, అలిసి అలిసి అయిపోయి ఆగిపోయింది. అందుకని
అంద అందె ఎల్లయ్య నుంచి అందె శ్రీగా ఎలా మారారు?
ఆయన అందెశ్రీ, ఆయన ఆయనకు అవార్డు వచ్చింది యూనివర్సిటీ డాక్టరేట్ వచ్చినప్పుడు అందెశ్రీ అయింది ఆయనది. ఆయన అందె ఎల్లయ్య తాపీ మేస్త్రి. మేమే మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసినాం. మా సాదం రాజయ్య అని గన్పూర్లో ఉంటాడు, కృష్ణాజిపేట, ఇలా ఊరు పక్కనే దగ్గరనే. ఆయనే మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసి చేస్తే వర్తమానంలో వేసినాం. అది ప్రభంజన్ యాదవ్ ఇద్దరు కలిసి చేసిన ఇంటర్వ్యూ. శేఖర్ అని ఉండే మా దగ్గర, శేఖర్ అన్న కూడా ఉండే వర్తమానం. నేను, శేఖర్ అన్న, వైశ్య ఎలమంచి శేఖర్, ఆయన భార్య ఎలమంచి ఝాన్సీ, వాళ్ళే అక్కడ కూర్చున్నటువంటి. గండికోట సుందరయ్య అని పెద్ద ఆయన, పత్రికలు రకరకాల పత్రికలు పనిచేసిన వాళ్ళు, పాపయ్య శాస్త్రి అని, వీళ్ళందరూ అక్కడ కూర్చున్నట్టు వాళ్ళు. నేను ఎంకరేజ్ చేసింది మొట్టమొదటి, ఎంత గొప్ప రాస్తున్నాడు, ఎంత బాగా రాస్తున్నాడు ఏంటని ఎంకరేజ్ చేసింది. తర్వాత అవార్డు కూడా వాళ్ళే ఇప్పించారు, ఆయనకు అవార్డు ఇప్పించారు. తర్వాత గంగా సినిమాలో పాట రాసిన నంది అవార్డు కూడా వచ్చింది. ఆయన ఏం లెక్క పెట్టేవాడు కాదు, ఈ నంది అవార్డులు, పద్మశ్రీలు, డాక్టరేట్లు ఏం పని చేస్తానో నాకు పేదోని గురించి పట్టించుకోవాలని చెప్పేవాడు. ఆయన అవార్డుల చుట్టూ ఎప్పుడు పోలేదు, పట్టించుకోలేదు. మనకు పురస్కారాలు తిరస్కారాలు రెండు సమానమే, పురస్కారం ఇచ్చినా తిరస్కారం ఇచ్చినా సమదృష్టితో చూస్తానని చెప్పేవాడు.
ఆయన కుటుంబ సభ్యులతో ఎలా ఉండేది సార్ మీకు సన్నిహితం?
అంటే ఆయన కుటుంబ సభ్యులతో ఆయన కూడా ఎక్కువ పట్టించుకునేవాడు, తిరిగేవాడు, ఎక్కువ సమాజం గురించి ఆలోచించేవాడు. ఆయనకు మనిషికి, ప్రతి మనిషికి రెండు చైతన్యాలు ఉంటాయి. మనం ఏ కుటుంబంలో పుట్టినామో కుటుంబ భార్య, తల్లి, తండ్రి, భార్య, పిల్లలు ప్రాథమిక చైతన్యం మన కుటుంబం. సమాజం ద్వితీయ చైతన్యం. కొంతమంది సమాజం గురించి ఆలోచన ఉంటుంది, కానీ ఈయనకు సమాజమే ప్రాథమిక చైతన్యమైంది, కుటుంబం ద్వితీయ చైతన్యమైంది. ఆయన కేశవరావు జాదవ్ అడుగు జాడలు పోయేవాడు. కేశవరావు జాదవ్ కూడా కుటుంబం ద్వితీయ చైతన్యము, సమాజమే ప్రాథమిక చైతన్యం. ఎప్పుడు కేశవరావు జాదవ్ తలుచుకునేవాడు. ఇట్లాంటి మహానుభావుడు ఎప్పుడు అంటుండే, ఎక్కడున్నాడన్నా అసలు ఆయన ఆయన కదన్నా తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టింది, ఆయన పేరు ఎవరు ఎందుకు చెప్పరా అని ఫీల్ అవుతుండే.
ఆయనకు అవార్డు వచ్చినా పెద్ద పట్టించుకోలేదు. ఆయన పైరవీలు చేయనంటుండే, రాజకీయ నాయకుల దగ్గర పోనంటుండే. సీఎం ఆయన ఎంత గౌరవించినా కూడా సీఎం సీఎం నేనైతే పోను, ఆయన దగ్గర పిలిస్తేనే పోతానంటుండే. తనంతట తాను ఎప్పుడు పోకపోయేది, కానీ పేదోళ్ళ దగ్గర పోయేది. అక్కడికి ఇక్కడికి ఊర్లకి ఎక్కడెక్కడ పోయి తనే బస్సు ఎక్కి దిగి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి మళ్ళీ బస్సు ఎక్కి వెళ్ళిపోయేది. ఆయన పాపం ప్రజలు కింది నుంచి వచ్చిండు కాబట్టి కింది వాళ్ళని ఆలోచించాడు, పై వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ఆయన నిజంగా అట్లా చనిపోవడం అనేది మనకు బాధ కలిగించే విషయం.
అంటే ఇది ఇప్పుడు సడన్ గా అకాల మరణంగా చూసుకోవచ్చా సార్? గతంలో ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయని మీతో ఏమైనా చెప్పడం జరిగింది?
ఆయనకు ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇల్లు పాడుపడిపోయింది, కూలిపెట్టేట్టున్నది, లాలాపేటలో చిన్న ఇల్లు అది, అదొక బాధ ఉండే, కట్టలేకపోతున్నాడు. తర్వాత ఒక మిత్రుడు స్థలం ఇస్తే ఎన్ఎఫ్సి నగర్లో అక్కడ కట్టుకుంటున్నాడు, డబ్బులు సరిపోలేదు, అది ఆగిపోయింది. అట్లా ఫ్లోర్ ఆగిపోయింది, డబ్బులు సరిపోలే. గవర్నమెంట్ ఆయనకు అవార్డు కోటి రూపాయలు ఇస్తే అవి కూడా ఖర్చు పెట్టాడు, అయినా సరిపోలే. నేను పిల్లకి ఏమి ఇవ్వలేకపోతున్నా అనే బాధ ఉండేది మనసులో, ఆ బాధ ఉండేది. కొంత అంతకుముందు ఒకసారి ఒకసారి అటాక్ చిన్నది మైల్డ్గా వచ్చింది. డాక్టర్ ప్రసాదరావు దగ్గర చూపించినాం, చూపిస్తే అదేం కాదు చిన్నదే అని చెప్పిండు. అయితే ఆయన కొన్ని జాగ్రత్తలు చెప్పిండు. ఆ జాగ్రత్తలు నాకు కొంచెం తొందరగా పడుకో, తొందరగా లేవు అని చెప్పాడు. నన్ను రాత్రంతా చదువుకుంటూ కూర్చునేది, రాసేది, కవిత రాసేది, మాకు ఫోన్లు చేసి వినిపించేది, ఆయన ప్రసాదరావు కూడా వినిపించేది. ఇట్లా ఆయన సమాజం గురించి ఆలోచిస్తున్నందువల్ల వల్ల ఆర్థిక సమస్యలు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒక్కసారి అది పరిమాణాత్మక మార్పు వచ్చి గుణాత్మక మార్పు పోయినాయి. దాని. అది.